Welcome to Harsha Guntupalli Vlogs. ఈరోజు మనతో మురళి గారు ఉన్నారు. మనందరికీ సుపరిచితులు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన ఎంత ఎంతగానో అలరించారు మనందరినీ కూడా. ఆయన అడిగి తెలుసుకుందాం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేయడానికి వచ్చారు. ఎండలను సైతం లెక్క చేయకుండా వీధి వీధి తిరుగుతున్నారు. సార్ చెప్పండి, ఇక్కడ పిఠాపురంలో అంత అభిమానంతో ఎందుకు వచ్చారు సార్? పవన్ కళ్యాణ్ గారు అంటే అంత అభిమానం ఏంటి మీకు?
అంటే ఆన్సర్ లేని క్వశ్చన్ అడిగారు. అమ్మ అంటే ఎందుకు ఇష్టం అంటే ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం అంటే ఎలా ఉంటుంది? కాబట్టి ఆయన అంటే అభిమానం ఎందుకు అని అడగడానికి లేదు, ఎంత అని అడగాలి. ఎంత అన్నది కూడా నా నా దృష్టిలో అయితే కౌంట్ లేదు. మేము ప్రచారం చేయడానికని రావకల్లా ఆయనకి ప్రచారం చేయాల్సిన అవసరం కూడా లేదు మాకు. ఎందుకంటే ఆయనంటే ఆల్రెడీ ప్రజలకి ఒక నమ్మకం ఉంది. మేము వెళ్తున్నా కూడా ప్రజలు ఏమంటున్నారంటే, ఈ ఎండలో మీరు బాగా కష్టపడి తిరుగుతున్నారండి, మేము ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారే అనుకుంటున్నామండి, మళ్ళీ మీరు ఎందుకండి ఈ ఎండలో తిరుగుతున్నారు, అంతేలేండి మా అలాగే మీకు కూడా ఆయన అంటే ఇష్టం కదా, కష్టాలు పడతారులేండి పండి, కానీ ఎలాగైనా ఆయనేనండి నెగ్గుతారు అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి పబ్లిక్గా వ్యక్తిగత విమర్శలు చేస్తారు. పబ్లిక్ మీటింగ్లో కార్లు మార్చినట్టు పెళ్ళాలు మారుస్తారు, లేదా వంగ గీత గారిని చూపించి ఈమె real hero, Pawan Kalyan real hero, పిఠాపురంలో ఉండరు వెళ్ళిపోతారు అని అంటున్నారు. అంటే ప్రజలు మీరు వెళ్ళిన చోటన ఎక్కడైనా ఒక్కరైనా అలా చెప్తున్నారా సార్?
ప్రజలు చెప్పరు సార్, ప్రతిపక్షాలు చెప్తూ ఉంటాయి కదా. వాళ్ళు ఏమంటారంటే, ఏం మారుస్తున్నారు, కార్లు మారుస్తున్నారు, భార్యలు మారుస్తున్నారు ఏమన్నారు, అవన్నీ ఆయన వ్యక్తిగతం అండి. అది ఏమైనా ప్రాబ్లం వస్తే ఆయనకు వస్తుంది, కానీ మాట మారిస్తే మొత్తం రాష్ట్రానికి ప్రమాదం కదా. అదే మారుస్తున్నారు మీరు, దానికన్నా ప్రమాదమైంది ఏది కాదు కదా. మాట మార్చడం కన్నా ప్రమాదమైంది ఏది ఉండదు. కాబట్టి మీరే దాన్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటే మంచిది.
అంటే కేవలం సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, రాష్ట్ర అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలే, సంక్షేమ పథకాల వల్లే మనకి ఓట్లు వేస్తారు, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి సార్?
మన చిన్నప్పటి నుండే మనం వింటూ ఉంటాం కదండి, నేలకి బంతి కొడితే మళ్ళీ మన దగ్గరికి వస్తుందని. మనమే కదా ఆల్రెడీ బంతి ఇసిరి కొట్టాం, అదే మన దగ్గరికి వస్తుంది. వాళ్ళు కొత్తగా మనకేమి ఇవ్వట్లా, మన డబ్బులే మన దగ్గర తీసుకొని సంక్షేమనో ఏదో పథకాలనో ఏవో చేస్తున్నారు. మన డబ్బులే మనకిస్తున్నారు, దానికి తగినట్టుగా మన మీద మళ్ళీ రుద్దుతున్నారు. ఇప్పుడు ధరలన్నీ పెరిగిపోవడానికి కానీ, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోవడానికి కానీ, కరెంటు బిల్లులు కానీ, ఆర్టీసీ ఛార్జీలు కానీ ఇవన్నీ పెరిగిపోతున్నాయి. ఏంటంటే మీకు ఏదో ఇవ్వాలంటే మీ దగ్గర ఎంతో లాక్కోవాలి, మన దగ్గర లాక్కున్నదే ఎక్కువ, ఇచ్చేది తక్కువ.
అంటే పిఠాపురంలో చూసుకుంటే సెలబ్రిటీలు వస్తున్నారు, ఊరు ఊరు తిరుగుతున్నారు, సినిమా తారలు వస్తున్నారు, వీధి వీధి వాడవాడ అంతా కవర్ చేస్తున్నారు జనసేన పార్టీ తరఫున. కానీ వైసీపీ తరఫున వీధి వీధి వాడవాడ లక్ష రూపాయలు ఇచ్చైనా సరే ఓట్లు కొల కొనాలని ప్రయత్నం జరుగుతుంది. ఏది వర్కౌట్ అవుద్ది అంటారు రియాలిటీలో?
సింపుల్గా చెప్పాలంటే కాల్చేస్తే కాలిపోయేది కరెన్సీ అండి.
కాల్ చేస్తే పలికేది వ్యక్తి అండి. అలా ఒక్క కాల్ చేస్తే వచ్చిన వాళ్ళండి వీళ్ళందరూ. స్టార్స్ కాదు, సెలబ్రిటీస్ కాదు. కాల్ చేస్తే పలికే వ్యక్తి కావాలి కానీ కాల్ చేస్తే కాలిపోయే కరెన్సీ ఎవరికి కావాలండి? రూపాయి ఖర్చు పెట్టకపోయినా సరే చక్కగా, హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా గెలిచే శక్తి, సత్తా కళ్యాణ్ గారి దగ్గర ఉంది. ఎందుకంటే ఇంతమంది సెలబ్రిటీలు వస్తున్నారంటారే, కొంతమంది దృష్టిలో ఏంటంటే స్టార్స్ అంటారు. వీళ్ళందరూ స్టార్స్ అయి ఉండొచ్చు, కానీ ఆయన మూన్ కదా, ఎప్పుడు మనం చల్లగా చూసుకునేవాడు ఆయనే. కాబట్టి వస్తూనే ఉంటారు. వాళ్ళు లక్షలు పంచుకోనండి, కోట్లు పంచుకోనండి, ఉంది కదా పంచుతారు, మన దగ్గర లేదు. మనం తర్వాత వాళ్ళకి ఏం ఇవ్వాలో అవన్నీ ఇస్తాం.
డబ్బులు ఇస్తే వస్తున్నారు వీళ్ళందరూ కూడా, డబ్బులు ఇచ్చి ప్రచారం చేయించుకుంటున్నారు జనసేన వాళ్ళని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు.
<laughs> నేను ఎందుకు నవ్వానంటే డబ్బుల మీద ఉండేటువంటి గాంధీ గారు కూడా నవ్వుతూ ఉంటారు, నా మాయలో పడ్డారా మీరంతా అని. కాబట్టి ఆ మాయలో పడేవాళ్ళు జన సైనికులు కాదు, జనసేనకు సంబంధించిన ఏ వ్యక్తి కాదు. డబ్బులు ఇచ్చే వచ్చేవాళ్లే అయితే ఈరోజు ఇంతమంది ఇంత ఎండలో వచ్చేవాళ్ళు కాదు. అభిమానం అనేటువంటి ఆయుధం ఉంది కాబట్టి ఆయన దగ్గరికి వస్తున్నారు. ఎందుకంటే కమర్షియల్ యాడ్లో ఒక్క యాడ్లోనైనా కళ్యాణ్ గారిని ఎక్కడైనా చూసారా? ఒక్క యాడ్ చేస్తే పాతి కోట్లు యాభై కోట్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఆయనకున్న క్రేజ్కి. కానీ ఆయన అవి కూడా చేయట్లా. ఎందుకంటే నేను ప్రజల కోసం చేయాలి కానీ ప్రజలకి ఇది కొనుక్కోండి ఇది మంచిది, అది కొనుక్కోండి ఇది మంచిది అంటే నేను చెప్పానని నా నమ్మకం మీద కొనేస్తారు. తర్వాత దానివల్ల ఏమైనా నష్టం జరిగినా దానికి నేనే కదా బాధపడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక్క కమర్షియల్ యాడ్ కూడా చేయనటువంటి మంచి సున్నిత స్వభావం కలిగిన వ్యక్తి మా కళ్యాణ్ గారు. కాబట్టి అలాంటి వ్యక్తి అసలు పదవిలో లేకుండా, ఒక నాయకత్వం లేకుండానే ఇంత సంక్షేమం తెలియకుండా ఎన్నో మంచి మంచి పనులు చేస్తున్నవారు. నిజంగానే ఒక పవర్ వస్తే ఎలా ఉంటారండి? పవర్ స్టార్ కదా అప్పుడు. కాబట్టి పవర్ ఖచ్చితంగా ఈసారి వస్తుంది. ఆ స్టార్ తాలూకా పవర్ ఏంటో తర్వాత చూస్తారు.
ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కానీ రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది సార్ ఈ ఎలక్షన్లో. ఎవరెవరికి వేయాలంటారు ఆ రెండు ఓట్లు? అంటే ఒకటి ఎంపీ గారికి వచ్చి చలమలశెట్టి సునీల్ గారు గతంలో మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయిన ఒక ఛాన్స్ ఇమ్మని అడుగుతున్నారు.
ఇక్కడండి ఛాన్స్ ఇమ్మని అడుగుతూ ఉంటారండి. అడిగిన ప్రతిసారి ఇస్తూ ఉంటే మనం అడుక్కు తినాల్సి వస్తుంది కదా. అడిగిన ప్రతిసారి మనం ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు మనకేంటంటే ఇక్కడ బ్యాలెట్ నెంబర్స్ కూడా చూడండి ఎంత మనకు అనుకూలంగా వచ్చాయి అంటే మంచి చేస్తే మనకు అనుకూలంగా ఉంటుంది అనడానికి ఎమ్మెల్యే కంటెస్టెంట్గా మన కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో నెంబర్ నాలుగు, నాలుగో నెంబర్ని మీరు చూసినట్టయితే చైర్ వేసుకొని దర్జాగా కూర్చున్నట్టు ఉంటుంది. ఆ నెంబర్ని కరెక్ట్గా గమనించండి. అంటే ఈయనకి ఆల్రెడీ చైర్ ఫిక్స్ అని ఆల్రెడీ మనకి సైన్సే చెప్తున్నాయి. ఓకే, నెక్స్ట్ ఎంపీ మన టీ టైం ఉదయ్ గారు, ఆయన కూడా ఆయనదేంటి మనం ఫ్యాన్సీ నెంబర్ అని లక్షలు కోట్లు ఆక్షన్ పెట్టి మరి కొనుక్కుంటూ ఉంటాం.
ఉదయ్ గారు.
Nine nine is a lucky number అంటారు. అది నైన్ వచ్చింది ఎంపీ స్థానానికి. అంటే ఆల్రెడీ ఇక్కడ లక్ అనేది లక్ అనేది కాదు, హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్, మంచి మనసు ఎప్పుడు కూడా ఓడిపోదు అని చెప్పడానికి నాలుగు తొమ్మిది ఈ రెండే మనకి నిదర్శనం. కాబట్టి ఎమ్మెల్యే సీటుగా మన కళ్యాణ్ గారికి నాలుగో నెంబరు, అలాగే ఎంపీ సీట్లో మన ఉదయ్ గారికి, టీ టైం ఉదయ్ గారికి తొమ్మిదో నెంబరు బ్యాలెట్ మీద ఖచ్చితంగా ఇక్కడ ప్రజానికం అంతా కూడా ఓట్లేసి గెలిపిస్తారు, దానిలో డౌటే లేదు. సింపుల్గా ఏం చెప్పాలి అంటే కళ్యాణ్ గారు ఫస్ట్ క్లాస్, ఆయనే కావాలి మనకు బాస్. అందుకే మనం వేయాల్సిన గుర్తు గాజు గ్లాస్, లేదంటే స్టేట్ మొత్తం loss. Thank you.
Thank you sir.
Hi viewers, Harsha Guntupalli vlogs. ఇదేంటి మాకు తెలిసిన పేరే చెప్తున్నాడు అనుకుంటున్నారా? మీరు ఆల్రెడీ ఇది వాచ్ చేస్తున్నారని నాకు తెలుసు. ఇంకా వాచ్ చేయని వాళ్ళు చా ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే దీన్ని వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చే కంటెంటే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి మంచి కామెంట్స్ కూడా చేయండి. ఎందుకంటే వారాహిని మనం అంతా ఎంత ఫాలో అవుతున్నామో ఈ హర్ష గుంటుపల్లి వ్లాగ్స్ని కూడా అంత ఫాలో అవుతున్నాం, ఎందుకంటే ఇది వారాహిని ఫాలో అవుతుంది కాబట్టి. సో ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు గంట టంగమని కొట్టండి. Thank you.